Hi friends, welcome to my channel. ప్రస్తుతం ఎవరి నోట విన్నా Gautamiputra Satakarni, ఖైదీ నెంబర్ 150 గురించిన మాటలే వినపడుతున్నాయి. ఇలాంటి టైంలో కూడా సంచలన దర్శకుడు ram gopal varma తన ట్వీట్లతో చర్చనీయాంశం అవుతున్నాడు. శాతకర్ణిని పొగుడుతూ, ఖైదీని తిడుతూ వర్మ పెడుతున్న ట్వీట్లు హాట్ టాపిక్గా మారాయి. శాతకర్ణి సినిమాను krish అద్భుతంగా తీశాడని, అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్ krish డైరెక్షన్లో నటించేందుకు ఆసక్తి చూపిస్తున్నారని ట్వీట్ చేస్తూనే ఖైదీ నెంబర్ 150పై వర్మ విమర్శలు చేసిన విషయం అందరికి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో krish ఈ వ్యవహారంపై స్పందించాడు. వర్మ ట్వీట్ పెట్టడానికి కారణం మీపై ప్రేమ లేదా ఖైదీ నెంబర్ 150 మీద కోపమా అని ప్రశ్న krish ఎదురైంది. దీనికి krish స్పందిస్తూ ఆ వ్యవహారంతో తనకు సంబంధం లేదని, తనను అనవసరంగా అందులోకి లాగద్దని చెప్పాడు. అలాగే తన దర్శకత్వ పనితనాన్ని ప్రశంసిస్తూ వర్మ చేసిన ఓ ట్వీట్కు ధన్యవాదాలు చెప్దామనుకున్నాను, కానీ ఇది సరైన సమయం కాదని ఆగిపోయానని తెలిపాడు krish. వర్మకి thanks చెప్దామనుకున్న krish వర్మ చేసే ట్వీట్లకి ఎక్కడ నేను మధ్యలో thanks చెప్తే వేరే వాళ్ళు హట్ అవుతారో అని చెప్పేసి thanks చెప్పకుండా కూడా ఆగిపోయిన దర్శకుడు. సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకుందామని స్టార్ట్ చేస్తే ఈ విధంగా కూడా ఉపయోగిస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రముఖులే ఈ విధంగా ఉపయోగిస్తే సామాన్య ప్రజలు ఇంకెలా ఉపయోగిస్తారు? ఇదివరకు రోజులలో ఎన్ని గొడవలు ఉన్నాయా? ఎవరికైనా తెలుసా గొడవలు ఉన్నాయని? ఈ సోషల్ మీడియా వల్ల ప్రతి ఇంట్లోకి సొచ్చుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అని కెలికి మరీ బయట పెడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. స్వచ్ఛమైన మనసుతో జీవించే రోజు ఈ సోషల్ మీడియాతో పోయిందని చెప్పుకోవచ్చు. మీరు కూడా అలా భావిస్తే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.